మూడు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు మనసులో తలంచండి, మనసులో తలంచండి. గుడారాల పండుగలు ప్రారంభించిన మొదటి గుడారాల నుంచి ఇప్పటి వరకు ఆయన మనల్ని నడిపించిన మార్గం అంతటిని బట్టి స్తుతించాలి, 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 స్తుతించాలి. అందరూ అందరూ దూరాన సమీపాన ప్రపంచ దేశాలలో ప్రపంచ దేశాలలో ఏ ఏ దేశాల్లో ఈ గుడారాల పండుగలు ప్రత్యక్ష ప్రసారాలు చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరు స్తుతించాలి, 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 స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్, ఆత్మలో ప్రారంభిద్దామా? ఈ రెండు వేల ఇరవై ఐదు గుడారాల పండుగలు ఆత్మలో ప్రారంభించుకుందాం, ఆత్మలో ప్రారంభించుకుందాం, పరిశుద్ధాత్మలో ప్రారంభించుకుందాం. అందరూ అందరూ ఆత్మపూర్ణులై, ఆత్మపూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై.
Hallelujah. Hallelujah.
Amen.
Loving eternal Father,
ప్రేమ కలిగిన మా నిత్య పరలోకపు తండ్రి,
we come into your glorious holy presence tonight
మేమందరమే మీ పరిశుద్ధ మహిమ కలిగిన సన్నిధిలో సమకూర్చబడి ఉన్నాం నాయన.
as we begin to celebrate the fortieth year of the Feast of Tabernacles Conference.
ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగల యొక్క ఈ సదస్సును ప్రార్థనా పూర్వకంగా ప్రారంభించుకుంటున్నాం.
Our eyes are upon you, Heavenly Father.
మా కన్నులన్నీ ఆకాశమందున మీ వైపే చూస్తున్నాయి తండ్రి.
We, we lift up our hands to the heavens.
మా చేతులు ఆకాశం వైపు ఎత్తున్న ప్రభువా,
We give you all the glory and the honor and the power that is due to your name.
సర్వ ఘనత మహిమ ప్రభావములు మీకే చెందినట్లుగా మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము తండ్రి.
Tonight begins the most glorious manifestations of your glory.
నిశ్చయముగా ఈ రాత్రి మహిమని ప్రత్యక్షపరుస్తున్నందుకు స్తోత్రం.
We're standing before you, our Father.
మేమందరమే మీ పాదాల ఎదుట నిలవబడి ఉన్నాం నాయనా.
When you said to Moses, what do you have in your hands?
మోషే, నీ చేతిలో ఏముందో నీకు తెలుసా అని అడిగిన దేవుడివి.
Moses said, I have a rod in my hand.
మోషే అన్నారు, నా చేతిలో కేవలం కర్ర ఉందయ్యా.
God said, use that rod.
దేవుడు చెప్పి మీరు చెప్పారు, ఆ కర్రని నీవు సద్వినియోగపరచమని.
And the Red Sea was opened.
అప్పుడు ఎర్ర సముద్రం పాయలైనట్లుగాను
The children of Israel walked on dry ground.
దేవుని ప్రజలందరూ ఆరిన నేలలో దాటి వెళ్ళినట్లుగా మేము చూస్తున్నాం నాయన.
Over three million people
లక్షల కాల్వలు ఎర్ర సముద్రాన్ని దాటినట్టుగా చూస్తున్నాం.
And tonight, Father, as we lift up our hands to you,
నా తండ్రి, ఈ రాత్రి మహిమ కలిగిన మీ బాహు వైపు చూస్తున్నావు నాయన.
open the Red Sea for us today.
యేసు నామములో అలాంటి ఎర్ర సముద్రపు అనుభవాలు తెరవబడునుగాక.
Open the pathway for us today.
నా తండ్రి, అభివృద్ధి పదవులో నడిపించబడేటట్టుగా తెరవండి నా తండ్రి.
At the beginning of this glorious conference,
నా తండ్రి, ఈ మహిమ కలిగిన సదస్సును మీ నామం పేరట ప్రార్థించి ప్రారంభిస్తున్నాం.
we are standing before you
మేమందరం మీ పాదాల ఎదుట నిలవబడి ఉన్నాం నాయన.
and we are waiting on you
నా తండ్రి, మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం.
for the glory of your presence
మహిమతో మీరు దిగి రావాలి, మీ సన్నిధిని తీసుకుని రండి నాయన.
to fill our hearts tonight.
మా అందరి హృదయాలు మీరు నింపండి,
Help us, Holy Spirit,
పరిశుద్ధాత్ముడా నింపండి నాయన.
to walk in supernatural victory,
ప్రకృతికి అతీతమైన అనుభవాల్లో మీరు నడిపించండి.
to walk in supernatural power.
పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని అద్భుతమైన కార్యాలు చవి చూసినట్టుగా నడిపించండి నాయన.
Help us as we unite our hearts together.
ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరి హృదయాలు ఐక్యతతో నింపబడునుగాక.
Help us, Lord, to become one body,
మేమందరము ఒక్క శరీరముగానే ఉండాలి నా తండ్రి.
one mind for Jesus Christ.
ఏక మనస్సు కలిగి క్రీస్తు యేసు కలిగిన మనస్సు కలిగి ఉండాలి
Father, as we lift up our hearts to you,
నా తండ్రి. మా హృదయాలన్నీ మీరు చూస్తూ ఉన్నారు. మా హృదయాలు మీ వైపు ఎత్తుతున్నావు నాయన.
may, may our hands be clean.
మీ మీ హృదయ మీ చేతులు మా హృదయాల మీద ఉంచండి నాయన.
May our hearts be pure.
మా హృదయాలు పరిశుద్ధపరచండి.
May your righteousness be with us from now.
మీ నీతితో మా హృదయాలు నింపబడునుగాక
We pray for the glory of your presence to cover us.
నాయన. మీ శక్తి కలిగిన ప్రసన్నతని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
We pray for the greatest breakthroughs and the blessings of the kingdom.
అతి గంభీరమైన గొప్ప కార్యాలు జరిగించే మీ రాజ్యముతో దిగి వస్తున్నందుకు స్తోత్రం.
May your glory fall upon us.
ఈ ప్రజలందరి మీద మీ మహిమ కుమ్మరించుదురుగాక,
May the anointing come upon us.
అభిషేకించుదురుగాక.
May we see you in all your glory.
ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుదురుగాక.
May our, may our eyes be open to you.
వారందరి మనోనేత్రాలు వెలిగించండి నాయన.
May our mouths begin to glorify you.
నాయన, మీ ఆధ్యాత్మిక అంతరిక్షాన్ని అనుభవించుదురుగాక.
Father, we want to thank you.
నా తండ్రి, కృతజ్ఞత హృదయాలతో మీ హృదయాలు మీ పాదాలు చెందుతున్నాం.
We speak your divine protection.
మేము దైవ కాపుదల నిమిత్తం ప్రార్థిస్తున్నాం.
We pray for your divine Covering over our conference for the next week.
ఈ నాలుగు రోజుల పాటు ఈ సదస్సు జరుగుతున్న ఈ పరిసర ప్రాంతాల్లో మీ కృప కాపుదల నిలిచి ఉండను గాక.
We thank you, Heavenly Father.
నాయన, సమస్త అక్కర్లు తీరుస్తున్నందుకు స్తోత్రం.
From tonight onwards,
ఈ రాత్రి మొదలుకొని
every blessing is going to be poured out upon your children.
ప్రతి క్షణం మీ దీవెన వర్షాన్ని ప్రజల మీద కుమ్మరించండి నాయన.
Hallelujah.
Hallelujah.
Every word that is going to be spoken,
సేవకులు మాట్లాడుతున్న ప్రతి మాటని,
every song that's going to be sung,
ప్రతి పాటని,
every worship that's coming to heaven
ప్రతి స్తుతి ఆరాధన హృదయంతర్భాగపు ఎదలోతులో నుంచి బయలు వెళ్ళునుగాక.
is going to bring glory to your name.
ఆ స్తుతి ఆరాధన ద్వారా మీ నామానికి మహిమ కలుగునుగాక.
Heavenly Father, tonight
పరలోకమందున్న మా తండ్రి, ఈ రాత్రి
we dedicate Lamela to you.
ఈ గుడారాల పండుగను మీ నామం పేరిట ప్రతిష్ఠిస్తున్నాం.
We speak by the power of the heavens tonight.
పరిశుద్ధాత్మ శక్తిని పొందుకు మీ నామములో ఆశీర్వచనాలు ఉచ్చరిస్తూ ఉన్నాం.
And Lord, we want to say thank you
నా తండ్రి, మరొకసారి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
for what you have started to do.
ఏదైతే ఘనకార్యాలు చేయాలని ఇప్పుడు మీరు ప్రారంభిస్తున్నారో
And we want to say thank you.
వాటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
We lift up our hearts to you and rejoice tonight.
నాయన, మా హృదయాలు సంతోషపరుస్తున్నందుకు స్తోత్రం.
For we ask it in the glorious name of our Lord and Savior Jesus Christ.
శక్తి కలిగిన మహిమ కలిగిన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
Amen. Amen.
దైవజనులు మోహన్ గారు మన మధ్యలో ఉన్నారు. అమెరికా నుంచి ఎర్నెస్ట్ పాల్ గారు మన మధ్యలో ఉన్నారు. సేవకులందరూ మన మధ్యలో ఉండగా వారందరూ వారి హస్తాలతో ఈ రిబ్బన్ ఓపెన్ చేస్తూ ఈ గుడారాల పండుగలు ప్రారంభిస్తున్న. కొట్టచ్చుగా చప్పట్లు. కొట్టు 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 గట్టిగా, కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో నలభై ఎనిమిదో గుడారాల పండుగను ప్రారంభిస్తున్నాం. హల్లెలూయా. కొట్టు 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 చప్పట్లు. బిగ్గరగా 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 చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. చెప్పాలి, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, కల్వరి రక్తమే జయం. హల్లెలూయా. హోసన్నా జయమే, హోసన్నా.